హాయ్ అండి, క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకోవడం గురించి ఈరోజు మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మనం ఏ ఫుడ్ తీసుకున్నా కూడా ఇలాగ లేబుల్ అయితే ఉంటుంది. ఈ లేబుల్ని బేస్ చేసుకుని సర్వింగ్ సైజ్ కూడా ఇక్కడ రాసి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి క్యాలరీస్ ఏదైతే ఉందో దాన్ని మనం నోట్ చేసుకుని మనం ఏదైతే బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నామో, సో ఈ మూడు బాటిల్స్ మీద ఉన్నటువంటి Formula One, protein and shake mate, ఈ మూడు బాటిల్స్ మీద ఉన్నటువంటి క్యాలరీస్ని మనం యాడ్ చేసుకుంటే మనకి సుమారుగా breakfast two hundred and twenty three kilo calories వరకు వస్తుందండి. సో మన బాడీ బిఎంఆర్ ఏదైతే ఉందో అది సుమారుగా ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది అంటే డెఫినెట్గా మనం morning two twenty three and evening two twenty three డిన్నర్లో ఇచ్చాము. Almost five hundred kilo calories finish అయిపోయింది. ఇంకా nine hundred kilo calories remaining ఉంది. టూ స్నాక్స్లో మనం సుమారుగా ఒక హండ్రెడ్ కిలో క్యాలరీస్ని, అలాగే లంచ్ ఏదైతే ఉందో ఒక సుమారుగా four hundred to five hundred or six hundred kilo calories ఇచ్చినప్పుడు మనం సుమారుగా seven hundred kilo calories of డైట్ని, మనం కిలో క్యాలరీస్ ఆఫ్ ఫుడ్ని సెవెన్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ అంటే seven hundred to eight hundred kilo calories of ఫుడ్ని మనం టూ స్నాక్స్ నుంచి లంచ్ నుంచి తీసుకుంటాము. సో ఈ eight hundred plus five hundred thirteen hundred, ఇక్కడ మనం ఫోర్టీన్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ ఉన్నవారు జస్ట్ థర్టీన్ హండ్రెడ్ ఫుడ్ తీసుకుంటున్నారు, జస్ట్ హండ్రెడ్ మాత్రమే లెస్ అవుతుంది. మరి హండ్రెడ్ మాత్రమే లెస్ అవుతున్నప్పుడు మనకి క్యాలరీస్ బర్న్ అవ్వాలంటే టైం టేకింగ్ ప్రాసెస్ కదండి. సో ఎందుకు కొంతమందిలో మన బరువు తగ్గే ప్రక్రియ అనేది నిదానంగా ఉంటుంది అంటే మన బిఎంఆర్ కంటే మనం సమానంగా కానివ్వండి, కొద్ది మాత్రంలో తక్కువ కానివ్వండి తీసుకుంటున్నప్పుడు వారిలో డ్రాస్టిక్ చేంజ్ కనపడదు. ఎప్పుడైతే మన బిఎంఆర్ కంటే ఒక ఫైవ్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ని మనం తగ్గించి క్యాలరీస్ని కనుక తీసుకున్నాము అంటే మనకి డ్రాస్టిక్ చేంజ్ అందరికీ కనిపిస్తూ ఉంటుంది. చూసారు, టెన్ డేస్లో త్రీ కేజెస్ weightloss కనబడుతుంది అంటే కేవలం వాళ్ళు ఉన్న బిఎంఆర్ కంటే ఫైవ్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ని వాళ్ళు లెస్ చేయడం కారణంగా ఆ డ్రాస్టిక్ చేంజ్ కనబడుతుంది. మనకి ఈ ఈ బ్రేక్ఫాస్ట్ ఏదైతే ఉందో three spoons Formula One, one spoon protein, two scoops shake mate వేసుకున్నప్పుడు two twenty three kilo calories వస్తుందండి. మరి ఇక్కడికి బ్రేక్ఫాస్ట్ షేక్ ఏదైతే ఉందో అక్కడ కంప్లీట్ అయింది. ఫ్రెష్ టూ స్కూప్స్ తీసుకున్నాము అంటే టూ స్కూప్స్ నుంచి ఎయిట్ కిలో క్యాలరీస్ వరకు మనం ఇంటేక్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. Two twenty three plus eight add అయినట్లు కదా. అలాగే మార్నింగ్ మనం ఏదైతే వేసుకుంటామో సెలెక్టివేటర్ కానివ్వండి, సెల్యులాస్ కానివ్వండి, హెర్బల్ కంట్రోల్ కానివ్వండి, ఎలో ప్లస్ కానివ్వండి, ప్రతి దానికి క్యాలరీస్ ఉంటాయండి. బాటిల్ వెనకాతల న్యూట్రి న్యూట్రిషన్ లేబుల్ని చదివితే సప్లిమెంట్కి ఎంత ఉంటుంది అనేది ఇక్కడ ఉంటుంది. ఆ న్యూట్రిషనల్ లేబుల్ మీద ఈచ్ సప్లిమెంట్కి eight point six zero kilo calories ఉంటుంది. ఈచ్ సాఫ్ట్ జెల్ వచ్చేటప్పటికి దాన్ని నోటీస్ చేసుకోవాలి. ఇలా మనం సప్లిమెంట్స్ కూడా కొంత క్యాలరీస్ ఉంటాయి కాబట్టి సుమారుగా మనం తీసుకున్న ఆ అల్టిమేట్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకైతే ఒక ట్వంటీ నుంచి twenty five kilo calories energy అయితే లోపలికి ఇంటేక్ వెళ్తుంది. So two twenty three plus ఒక ట్వంటీ ఫైవ్ వేసుకున్నామంటే two fifty plus afresh two sixty kilo calories వరకు మార్నింగ్ వెళ్తుంది. అలాగే నైట్ డిన్నర్లో కూడా టూ సిక్స్టీ కిలో క్యాలరీస్ వరకు వెళ్తుంది. మధ్యలో ఉన్నది వాడిని మనం మన మన కిచెన్లో మన చేతితో రెడీ చేసుకుని ఇస్తూ ఉంటాం. స్నాక్ కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, లంచ్ కానివ్వండి. సో ఇక్కడ మనం క్యాలరీస్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే కార్బోహైడ్రేట్స్ ప్రతి దాంట్లోనే ఉంటాయండి. ప్రోటీన్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో సెపరేట్గా కార్బోహైడ్రేట్స్ని స్నాక్స్లో యాడ్ చేసుకోవాలంటే అవసరం లేదు. ఫ్రూట్స్ని చూసుకోవాలి. మీరు జెడ్ డ్రింక్ వాడే వాళ్ళు మన టీంలో ఎక్కువ మంది ఉన్నారు. జెడ్ డ్రింక్ని మీరు మిడ్ డే స్నాక్గా తీసుకున్నారు అంటే డెఫినెట్గా దానికి మళ్ళీ వచ్చేటప్పటికి ఇట్లా ఒక ట్వంటీ నుంచి థర్టీ కిలో క్యాలరీస్లోనే మనకి స్నాక్ అయితే కంప్లీట్ అయితే. That balanced వేలో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, సమ్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ కూడా అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. కాబట్టి సో మనం ఒక ట్వంటీ టు థర్టీ కిలో క్యాలరీస్లో మన స్నాక్ ఏదైతే ఉందో ఫినిష్ చేసుకుంటున్నాం. ఎందుకు జెడ్ డ్రింక్ ఎక్కువగా సజెస్ట్ చేసిన రీజన్ ఏంటంటే, సో దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ కారణంగా అవి ఎక్స్ట్రాక్ట్ చేసి బాడీకి నీడెడ్ ఉన్నాయి. That BMR తక్కువ ఉన్న వారికి, బిఎంఆర్ బిఎంఆర్ తక్కువ ఉన్న వారికి సో మరి క్యాలరీ మేనేజ్మెంట్ చేయాలి, సర్ప్లస్ చేయాలి క్యాలరీస్ని అంటే సో ఈ మెథడ్ని డెఫినెట్గా మనం ఉపయోగించుకోవాలి. లంచ్లో కూడా ప్రోటీన్ ఉండేలాగా, ఫైబర్ ఉండేలాగా, అదేవిధంగా కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండేలాగా. ఎందుకంటే మీరు ఎగ్ తీసుకున్నారంటే ఎగ్కి ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఇంకా సమ్ విటమిన్స్ మినరల్స్ కూడా ఉంటాయి. కాబట్టి పర్టికులర్గా మనం సెపరేట్ చేసి కార్బోహైడ్రేట్స్ని తీసుకోని అవసరం లేదండి. సో లిటిల్ బిట్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటూ మనం ఏదైతే కర్రీస్ అండ్ వాటి నుంచి వస్తుందో ఆ ప్రోటీన్, ఫైబర్, ఫ్యాట్ని మనం కార్బోహైడ్రేట్స్ని మనం తీసుకునే అన్నీ కూడా మనం మన కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నామని మనం ఫీల్ అయినప్పుడు మాత్రమే డెఫినెట్గా మనం మంచిగా తిన్నాము అన్న ఫీలింగ్ని మనం అనుభవిస్తాం అనమాట. లేదు నేను అన్నం తక్కువగా తింటున్నాను, నేను ఒక్క చపాతీనే తింటున్నాను అన్న ఫీల్తో తిన్నాము అంటే డెఫినెట్గా మీ బాడీ కార్బోహైడ్రేట్స్కి అలవాటు పడిపోయింది. సో దాన్ని ఓవర్కమ్ చేయటానికి క్రేవింగ్స్ని తయారవుతాయి. ఆ క్రేవింగ్స్ని మళ్ళీ ఓవర్కమ్ చేయాలి అంటే మనం మళ్ళీ ప్రోబయోటిక్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మళ్ళీ ప్రోబయోటిక్స్ అంటే వచ్చేసి ప్రోబయోటిక్ మన సప్లిమెంట్ మీద పడిపోవడం ఒక్కటే కాదండి, మన ఇంట్లో న్యాచురల్గా ఉన్న ప్రోబయోటిక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటానే మీకు మేము డైట్ షీట్స్ని రెడీ చేసి ఇస్తున్నది. అలాగే ఈవినింగ్ స్నాక్ కూడా ఇలా బ్యాలెన్స్డ్ వేలో మనం నేర్చుకోవటం కోసమే. అసలు ఎట్లా నేర్చుకుంటారు మేడం అని అడగనవసరం లేదు. ఇవన్నీ మేము మీకు జూమ్ మీటింగ్లో ఉదయం కానివ్వండి, ఉదయం ఎయిట్ టు నైన్ కానివ్వండి, ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ కానివ్వండి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. Either eight o'clock morning or evening six o'clock సెషన్లో మీరు ఇంక్లూడ్ అయ్యి కనీసం ట్వంటీ వన్ డేస్ నుంచి సిక్స్టీ డేస్ అండి. ఎందుకంటే ఇవి సిక్స్టీ టాపిక్స్గా మేము డిజైన్ చేసాం. మన బాడీ గురించి, కిచెన్ గురించి సిక్స్టీ టాపిక్స్గా మేము డిజైన్ చేయడం జరిగింది. ఈ టాపిక్స్ని మీరు ఇంక్లూడ్ చేసుకోవడం కారణంగా మీ లైఫ్ టైము, మీ ఫ్యామిలీ అందరికీ కావాల్సిన కరెక్షన్స్ని మీరు నోటీస్ చేసిన వారు అవుతారు. ఇదే ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి అంటే కేవలం మనకి ఏదైతే వాళ్ళు మనకి రాసి ఇచ్చినందుకే సిక్స్ థౌజండ్ నుంచి thirty five thousand, seventy thousand నేను ఈ మధ్యలో వింటున్న నెంబర్లండి ఇవి. ఏదైతే న్యూట్రిషనిస్ట్ అండ్ డైటీషియన్స్ ఉంటున్నారో వాళ్ళు ఛార్జ్ చేస్తున్నటువంటివి. అటువంటివన్నీ కూడా పోనీ అవన్నీ వచ్చిన తర్వాత మనం ఇంట్లో చేసుకునేవి, అది మనం కొద్దిగా మన మీద ఫోకస్ పెట్టుకున్నాం అనుకోండి డెఫినెట్గా హెల్దీగా ఉంటాం కదా. సో డెఫినెట్గా ఫ్యామిలీ కోసం, మీకోసం, మీ ఫ్యామిలీ కోసం మీరు ఈ eight o'clock Zoom session లేదా six o'clock Zoom session miss కాకుండా కనెక్ట్ అయ్యారు. ఒక ట్వంటీ వన్ డేస్ కొన్ని టాపిక్స్ కవర్ అవుతాయి, ఒక sixty days hundred percent cover అయింది. డెఫినెట్గా విన్నారు అంటే మాత్రం మీరే మీ మొత్తం అందరికీ కూడా డైట్ ప్లాన్ రెడీ చేస్తారండి. డైట్ ప్లాన్ అంటే పెద్ద బ్రహ్మరాత ఏం కాదది. చదువుకున్నోడే చేయాలి, న్యూట్రిషనిస్టే చేయాలి, లేకపోతే herbalife కోచే చేయాలి అనేది లేదు. మనల్ని మనం మన శరీరానికి ఎటువంటి ఫుడ్ మనకి బాగుంటుంది అనేది చూసుకుని క్యాలరీస్, ఈ క్యాలరీస్ మేనేజ్మెంట్ మాత్రం చెప్పేది కేవలం herbalife లోనే, ఇంకెక్కడా కూడా ఎక్స్ప్లెయిన్ చేయరు. నేను ఇవన్నీ బయట చూసిన ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. సో ఈ క్యాలరీ మేనేజ్మెంట్ని నేర్పించేది కూడా హెర్బల్ లైఫ్లోనే. అందుకే మేము ఇంత డేస్ నుంచి మేము herbalife ఉండి మా బాడీని మేము మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వకుండా రక్షించుకుంటున్నాము అంటే ఈ క్లాసెస్ని మేము వాటిని లైక్ అంటే చెప్పింది చేసిన కారణంగానే ఈ ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరిగింది. సో మీరు మీ మీకోసం weightloss అయ్యేది మీకోసం, వెయిట్ గెయిన్ అవ్వాల్సింది మీకోసం, మీ బాడీలో ఫ్యాట్ని రెడ్యూస్ చేసుకుని హెల్త్ కంప్లైంట్స్ నుంచి ఓవర్కమ్ అవ్వాల్సింది మీకోసం, మీ ఫ్యామిలీ కోసం. కాబట్టి డెఫినెట్గా మనం అందరం కూడా ఈ సెషన్స్ని కనెక్ట్ అయ్యి ఎంటైర్ మీరైనా నేనైనా ఫ్యామిలీకి బ్యాక్ బోన్. ఫ్యామిలీకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని మన కిచెన్ని ఎలాగా మనం చేంజ్ చేసుకుంటే మన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకుంటుంది అనే వైజ్ వెళ్దామండి. మ్యారథాన్ స్టార్ట్ అయింది కాబట్టి నేను ఈ వీడియోని చేసి పర్సనల్గా మీ అందరికీ ఇవ్వటం జరుగుతుంది. సో మీరు డెఫినెట్గా ఈ వీడియోని ఎక్కడా మిస్ కాకుండా వాచ్ చేసి ఫాలో అవ్వండి. ఈ మ్యారథాన్లో మీరే విన్నర్ అవుతారు. Okay, all the best.